శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నరకలోక వర్ణనము అనే సందర్భంలో ఉన్నామండి. కుక్కలను పెంచి వేటకు పోయి జంతువులను చంపుట క్రీడగా జీవించిన వానిని పట్టుకొని అస్త్రములతో నలగబొడుచుచుందురు. చూడండి, రకరకాల పాపాలు, రకరకాల శిక్షలు. ఏ పాపాలకి ఏ శిక్షలు ఈ నరకలోక వర్ణనలో చెప్పబడ్డాయి. మాస్టారు దానిని మన నిజ జీవితంలోనే మనం అనుభవిస్తూ ఉంటాము అని సమన్వయం చేస్తూ ఉన్నారండి. జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. అంటే ఏంటి, కుక్కల్ని పెంచి వేటకపోయి జంతువుల్ని చంపటం అట్లా క్రీడగా చేసిన వాళ్ళకట వాళ్ళని పట్టుకుని అస్త్రములతో నలగబొడుస్తారట యమభటులు. అంటే దాని అర్థం ఏంటంటే, అతని మనస్సున తాను ఆచరించిన క్రీడలన్నీ ముద్రితములై ఉండును. అపర వయస్సున నిద్రలోను మెలకువలోను ఆ జంతువులు వాని కేకలు గోచరించుచుండును. ఇట్టి మానసిక వ్యాధుల ఫలితముగా బాధాకరములైన దేహ వ్యాధులు కలుగుట తప్పనిసరి అగును అంటున్నారు. పేరు ప్రతిష్టల కోసము జంతువులను చంపి యజ్ఞములు చేయు వానిని యమభటులు పట్టుకొని సుదీర్ఘమైన కాలము రంపములతో కోయుచుందురు. అంటే ఏంటంటే, ఇది భౌతికముగా ఖండించుట కాదు కనుక స్మరణ ఉన్నంత వరకు కోత తప్పదు. అందును యజ్ఞము చేయువాడు అంతకుముందు హింస ఎరుగడు కనుక అవే దృశ్యములు హృదయమున కోత పెట్టుచుండును. వాడికి హృదయంలో ఇవే మెదులుతూ ఉంటాయి, కోత పెడుతూ ఉంటాయి. దీనిని బట్టి పశువులను చంపునట్టి యజ్ఞములు వేదమందలి భాగములు కావనియు అపాత్రులు కల్పించిరనియును తెలియును. ఎవడైనా కామమోహితుడై తన భార్యచే శుక్రమును పానము చేయించినచో అతడు శుక్రపు కోనేటి యందు ఉంచబడి దానినే పానము చేయుచుందురు. దీనికి మాస్టర్ చెప్తూ ఉన్నారండి. అంటే కామ వికారములు, ఎబ్నార్మాలిటీస్ ఎబ్నార్మాలిటీస్ ఆఫ్ సెక్స్ అనునవి సూచనాప్రాయముగా ఇచ్చట స్పృశింపబడినవి. కామ వికారాలున్నాయే అవి వాటి గురించి చెబుతూ ఉన్నారు. ఇట్టి వికారములు పొందిన వారు కాలక్రమమున కానీ జన్మాంతరమున కానీ ఇతరుల శుక్రమును పానము చేయు మానసిక వ్యాధికి గురియగుదురని సూచన. నాగరికులలో ఇట్టి వ్యాధులు కలవారుండుట వైద్య పట్టికలను బట్టి తెలియచున్నవి. నాగరికల్లోనే ఉన్నారటండి. కేస్ షీట్స్ ఉంటాయి కదండి, ఆ కేస్ షీట్స్ని బట్టి తెలుస్తూ ఉన్నాయి అంటున్నారు మాస్టర్.
పరిపాలకులు కానీ దోపిడీ దొంగలు కానీ గ్రామములపై బడి దోచుకొనుట, ఇండ్లు తగలబెట్టుట చేయుచుందురు. ధనికులను కొల్లగొట్టుచుందురు. కొందరు విషప్రయోగము చేసి హత్యలు చేయుచుందురు. వారందరూ పై చెప్పబడిన నరకములన్నింటినీ అనుభవింపవలసి ఉండును. లంచముగొని ఇతరులను బాధపెట్టువారు, తప్పుడు సాక్ష్యములు చెప్పువారు బంధింపబడి వీచి అను నరకమున త్రోయబడుదురు. అందు నూరు యోజనముల ఎత్తున కొండ శిఖరము నుండి తలకిందులుగా వేలాడదీసి ఉంచబడుదురు. కొంతకాలమున్న తరువాత నిర్ణీత సమయము పోవుచున్నప్పుడు అందుండి దిగువకు విడిచిపెట్టుదురు. అతడు హాహాకారములు చేయుచు చాలాసేపు పడుచుండును. దిగువ నిశ్చలముగా ఉన్న కోనేటి వలె నున్ననై నిగనిగలాడుచున్న పెద్ద రాతి పలక ఉండును. దాని పైబడి ముక్కలై పగిలిపోవుచుందురు. <laughs> మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఈ అనుభవములు స్వప్నముల వలె కలుగును గనక చావరు, బాధలు మాత్రము తప్పవు అంటున్నారు. స్వప్నాల్లాగా ఒక కలలాగా ఇవి జరుగుతాయి కాబట్టి మనం చావటం ఉండదు. బాధలు ఆ తత్సంబంధమైన ఆ బాధ అయితే మనం అనుభవించాలి. ఆ తర్వాత సోమయాగము చేసిన వాని భార్యపై కామము కలిగి ఆమెను ఉంచుకొని ఆమెచే మద్యపానమును అభ్యసింపచేసి ఆమెతో సుఖించునట్టి వైశ్యుని గాని క్షత్రియుని గాని పట్టుకొని ఆటోపముతో అలాంటి వాడికి ఏంటండి శిక్ష? గుండెలపై అడుగుపెట్టి త్రొక్కుదురు, ప్రాణములు ద్రిమ్మెర పోవునట్లు చావగొట్టుదురు. అగ్నికుండములలో కరుగబెట్టిన ఇనుప ద్రవమును వాని నోటిలో పోయుచుండగా ఆ ద్రవము నుండి మంటలు వెలువడుచుండును. ఇది మనకు అన్వయం చేసుకుందామండి, ఇప్పటి సమాజానికి అన్వయం చేసుకుందాం. మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఇచ్చట పరిపాలనాధికారులు కానీ అధిక ధనికులైన వాణిజ్యపరులు కానీ బ్రహ్మజ్ఞానము గల సామాన్య నిర్ధన కుటుంబములలో నీచ స్త్రీలున్నచో ప్రలోభాదులు కల్పించి అధికారమును సంపదను దుర్వినియోగము చేయువారని అర్థము. ఇలాంటి అంటే ఇలాంటి కుటుంబాల్లో బ్రహ్మజ్ఞానము గల వాళ్ళ కుటుంబాల్లో ఉండేటువంటి స్త్రీలు వాళ్ళకు గనక నీచ స్త్రీలు అంటున్నారు. వాళ్ళకి ప్రలోభాదులు కల్పించి ఏదో అధికారాన్నో సంపదనో దాన్ని ఎర చూపించి ఈ అధికారాన్ని సంపదని దుర్వినియోగం చేసేవాళ్ళు ఉన్నారే, అలాంటి వాళ్ళకి శిక్ష అని అర్థము అంటున్నారు మాస్టారు. గ్రామములో అట్టి గ్రామములలో అట్టి వారిని హత్యలు చేయుట వినుచున్నాము. ఆ హత్యలు ఈ చెప్పబడినంత ఘోరముగానే ఉండును.
నీచుడు నిష్ట నేర్చుకొని తపస్సు, దానము, విద్య, ఆచారము సందర్భములలో పెద్దలను అవమానించినచో ఉప్పు కారముతో మెదిపిన బురద యందు తలక్రిందులుగా దింపుదురు. అంటే విద్య నేర్చుకున్నవాడు, కొత్తగా విద్య నేర్చుకున్నాడు వాడు గనక ఆల్రెడీ విద్యావంతులైన వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారే, వాళ్ళని అవమానిస్తే వాడిని ఇలాంటి నరకం వాడికి వస్తుందట. ఏంటది? ఏ ఎలాంటి నరకం అండి? ఉప్పు కారముతో మెదిపిన బురద ఎందు తలకిందులుగా దింపుతారట. అంటే అర్థం ఏంటంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, క్రొత్తగా విద్యాభ్యాసము చేసి పైకి వచ్చిన వారు విద్యావంతులను అవమానింతురు. అట్లే పూజలు జపములు చేయువారు మిగిలిన వారిని తక్కువ వారిగా నిందించి పలుకుచుందురు. అట్లే ఉపాసనా మార్గములు, యోగ మార్గములు మిగిలిన వారు అవలంబించునవి అజ్ఞాన మార్గములు అనుచుందురు. భగవంతుడు అంతర్యామి అని వాదించుచూ కూడా నా దేవుడు ఎక్కువ అని దీనిని నమ్మని వారు పాపులనియు పలుకుచుందురు. పలుకుటయే కాక నిందించుట, సాత్వికులను అవమానించుట చేయుదురు. అదండి. ఆ తర్వాత స్త్రీలు కానీ పురుషులు కానీ తమ దేహమును రక్షించుకొనుటను దానికోసము నరులను కానీ పశువులను కానీ బలి ఇచ్చినచో వారిని చిన్న కత్తులతో మెల్లమెల్లగా పొడుచుచు యమదూతలు వారి రక్తమును పీల్చుచుందురు. అంటే ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, ఇచట పిరికితనముతో హత్యలు చేయువారు, చేయించువారు, మూడులై బలులిచ్చువారు సూచింపబడిరి. తమకు పీడలు తొలగవలెనన్నచో బలులు ఇయ్యవలెనని నమ్మువారు కలరు. వ్యాధులు కలిగినప్పుడు పూర్వ దుష్కర్మ ఫలములని అంగీకరింపలేక ఎవరో చేతబడులు చేసిరనియు, అంటే వ్యాధులు వచ్చినాయి ఉదాహరణకి, ఇది పూర్వజన్మలో నేను చేసుకున్న చెడ్డ పనుల ఫలితము అనని అంగీకరించలేక ఏం చేస్తారు, ఎవరో చేతబడులు చేశారు నాకు, తత్పరిహారికముగా దే దేవతకు కోళ్ళు వేటలు బలి కావలయుననియు నమ్మువారున్నారు. వారందరూ ఇచ్చట సూచింపబడిరి. చిన్న కత్తులతో చీల్చి రక్తము పీల్చుట అనగా కురుపులు, వ్రణములు, అందలి పురుగులు మున్నగు బాధలు మరియు మాటిమాటికిని జరుగు చిన్న చిన్న శస్త్రచికిత్సలు మున్నగునవి. గ్రామములయందు అడవులయందు జంతువులను చుట్టుముట్టి శూలములతో చిరకాలము చిత్రహింస చేసి చంపకుండా ఆనందించువారున్నారు. వారికి శూలసూత్రము విధింపబడును. అంటే పొట్టలో కానీ గుండెలలో కానీ శూలములు గ్రుచ్చుచున్నట్లు బాధలు కలుగును.
మరియు మాస్టర్ చెప్తూ ఉన్నారండి, మరియు అతిదాహము, వెర్రి ఆకలి, ఆకలి లేకుండుట, నిరంతరము అజీర్ణ వ్యాధులు, పులసరము మున్నగు వానితో బాధపడుచుండును. అతిదాహమనుట వలన మధుమేహాది మహావ్యాధులు కూడా సూచింపబడును. అదండి, వారట్లు బాధపడుచుండగా రాబందులు గ్రద్దలు వాడి అయిన ముక్కులతో కండరములను త్రుంచి తినుచున్న బాధలు కలుగుచుండును. అంటే రాచకురుపు, పుట్టకురుపు, క్యాన్సర్ మున్నగు బాధలండి, అవి అట్లానే ఉంటాయి అంటున్నారు మాస్టర్. పొగరుబోతు తనముతే పొగరుబోతు తనముచే జంతువులను పీడించు పాపాత్ములను దండసూకమను నరకమును త్రోయుదురు. అచట పాములు భయపెట్టి కరుచుచుండును. దారి వెంట బోవుచు కుక్కపై రాయి విసరుట, పిల్లిని కాలితో తన్నుట, పిట్టలను పంజరములలో పెట్టి పెంచుట, అందమైన మనీ పర్సులు మున్నగువానికై రంగురంగుల పాముల చర్మములు తీసి వాడుకొనుట మున్నగునవి సూచింపబడును. అట్లే పిట్టలు, చిలుకలు, ఉడతలు మున్నగువానిని చంపి దూది క్రుక్కి ప్రదర్శన వస్తువులుగా వినియోగించుకొనుట నరుని పశుత్వమును తెలియచేయును అంటున్నారండి. అందువల్ల ఇక్కడ ఏమన్నారు, పొగరబోతుతనముచే జంతువులను పీడించేటువంటి పాపాత్ములు వాళ్ళండి వీళ్ళు. అలాంటి వాళ్ళకి ఈ నరకం వస్తుంది. ఇండ్లలోనూ దొడ్లలోనూ జంతువులను పెంచి వానికి నమ్మకము పుట్టించి చంపి తినువారు విషపదార్థముల పొగబెట్టబడిన గదులలో హింసింపబడుచుందురు. అంటే అర్థం ఏంటంటే జంతువులను పక్షులను చంపి తినవచ్చును, కానీ పెంచి మచ్చిక చేసి చంపరాదని భావము. ఏదో మాంసాహారము చంపి తినచ్చటండి, కానీ తీసుకొచ్చి దాన్ని పెంచి మచ్చిక చేసి అప్పుడు చంపకూడదట. చంపి తినుటకై తిండి పెట్టి బలిపించుట స్వయముగా చేయుట కాఠిన్యము సూచించును. తిండి పెట్టి బలిపించుట స్వయంగా చేయటము అది మరీ కఠినత్వాన్ని సూచిస్తుంది అంటున్నారండి. తన ఇంటికి వచ్చిన అతిథిని చూచి కోపగించుకొను వానిని వజ్రాల గోళ్ళు, ముక్కులు గల రాబందులు గ్రద్దలు పొడుచును. ఎటువంటి పాపం చేస్తే ఎటువంటి శిక్ష అది చెప్తూ ఉన్నారండి. అందులో ఉన్న అర్థం ఏంటి, అది మనకి ఎలా మనం సమన్వయం చేసుకోవాలి, మన నిత్య జీవితంలోనే ఆ బాధలను మనం ఎట్లా అనుభవించాలి, వాటిల్ని మాస్టర్ వివరిస్తూ ఉన్నారండి.
నరుడు ధనవంతుడై పది మందికి తన సంపదను వినియోగించుట మాని అధికారమునను పదవులను కొనుటకు వినియోగించినచో, అంటే అధికారాన్ని పదవులు కొనటానికి వినియోగించాడనుకోండి, అప్పుడు ఏమవుతాడు? సూచీముఖమను నరకము కలుగును. అంటే ఇతడు ధనమునకు కాపున్న పిశాచము అని పలుకుచు త్రాళ్లతో కట్టి సూదులతో పొడుచుచుందురు. కాళ్ళు పట్టుకొని పోవటం, సూదిపోట్ల వంటి బాధలు సూచింపబడినవి అంటున్నారు మాస్టారు. సూదిపోట్లలాగా బాధలున్నాయి అంటాం కదండి మనం, ఏ వ్యాధులు వస్తే ఏదో కాళ్ళు పట్టుకుపోతున్నాయండి అంటాం కదా, అదిగో ఇవే ఈ నరకమే అంటున్నారు. పరీక్షిత్ నరేంద్ర, శుకయోగి పరీక్షిత్తు మహారాజుకి చెబుతూ ఉన్నాడు. పరీక్షిత్ నరేంద్ర, నేను కొన్ని ఉదాహరణమునకు చెప్పి తినే కానీ యమలోకమునందు ఇట్టి నరకములు వేల సంఖ్యలో ఉన్నాయి. కొన్ని ఊరికే ఎగ్జాంపుల్ చెప్పానయ్యా, ఇంకా చాలా రకాలు ఉన్నాయి, వేల సంఖ్యలో ఉన్నాయి అంటున్నారు. అంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, దుష్కర్మలు ఎన్ని ఉన్నవో ఫలితములు అన్ని ఉన్నవని అర్థము. పనులు, చెడు పనులు చాలా ఉన్నాయిగా, చాలా చేస్తున్నాంగా చెడ్డ పనులు, అందువల్ల ఫలితాలు కూడా చాలా ఉన్నాయి. చెడ్డ పనులు ఉన్నప్పుడు ఫలితాలు ఉంటాయి. ధర్మ మార్గము తప్పిన వారిని నరలోకముననే నరకలోకము కల్పించి యమదూతలు నిరంతరము బాధించుచుందురు. ఆ తర్వాత ధర్మవంతులు తప్పక స్వర్గ సుఖభోగములు అనుభవించుచూనే ఉందురు. ధర్మమ ధర్మబద్ధంగా జీవించేటువంటి వాళ్ళు వాళ్ళు ఎప్పుడూ సుఖాలు అనుభవిస్తూనే ఉంటారంటున్నారు. పాపపుణ్యముల శేషము వలన నరకలోకమున పుట్టుచుందురు. అంటే ఏంటంటే దుష్కర్మ చేసినంత కాలము దుష్ఫలితములు కలుగును, అట్లే సత్కర్మ చేసినంత కాలము సత్ఫలితములు కలుగును. రెండును తాత్కాలికములే. ఆ కర్మలు ఆపినచో ఆ ఫలితము లయ ఆ ఫలితములు అయిపోవుచుండును. జూదమాడుట చేయుచున్నంత కాలము ధన నష్టము దారిద్ర్యము కలుగుచునే ఉండును. అదండి, జూదమాడుటం అనేటువంటిది చేస్తున్నంత కాలం ధన నష్టం ఉంటుంది, దారిద్ర్యం ఉంటుంది. జూదమాడుటలో గల దురాశ దురాశకది జూదమాడుటలో గల దురాశకు అది ఫలితము. జూదం ఎందుకు ఆడతాడు? దురాశ, ఏదో ఫ్రీగా డబ్బులు రావాలని దురాశ, ఆ దురాశకు అది ఫలితం అంటున్నారు. సరి అయిన వాణిజ్యము చేయుచున్నంతకాలము లాభములు కలుగుతూనే ఉండును. వాణిజ్యమున చూపునట్టి శ్రద్ధాభక్తులకు వినయ విధేతలకు వినయ విధేయతలకు ఇది ఫలము. ఇట్లే దుష్కర్మ సత్కర్మ ఫలములు కలుగుచుండును. జూదమాపినచో ధన నష్టమాగును, వాణిజ్యమాపినచో లాభము ఆగిపోవును. పేరు ప్రఖ్యాతలు కూడా సుఖజీవనమను ఫలములను ఇచ్చును.
కానీ అవి కూడా డబ్బు వలనే వాడుకొన్నచో తరిగిపోవును. పేరు ప్రఖ్యాతలు కూడా ఏమైతాయండి? వాడుకుంటే తగ్గిపోతాయిట. పది మందికి నచ్చినవాడు దానిని అవకాశముగా కొని ఎన్నికలలో నిలబడుట మున్నగు పనులు చేసినచో నచ్చుట మాయమగును. ఇవి మనుష్యలోక ఫలములనబడును. వీని వలన మనస్సునకు అభ్యాసము కలిగినట్లు జీవునకు సంస్కారము కలుగును. దుష్కర్మ సత్కర్మల సంస్కారము ఒక మొత్తముగా ఏర్పడును. అంటే దుష్కర్మ ఫలితాలు, సత్కర్మ ఫలితాలు, దుష్కర్మ వలన వచ్చేటువంటి సంస్కారము, సత్కర్మల వల్ల వచ్చేటువంటి సంస్కారము, ఇది మొత్తంగా ఏర్పడుతుంది. ఈ మొత్తమునే లింగ శరీరం అందురు. దీనితో నరకలోక జన్మ సంప్రాప్తమగును. రంగుల గాజు గుమ్మటములోని జ్యోతి వలె జీవుడు సహజముగా సంస్కారము లేనివాడు, స్వచ్ఛము నిర్మలము అయిన వెలుగు. అట్టి స్థితిలో అతడు దేవుడే. ఆ జ్యోతి చుట్టూను గల గుమ్మటములో నుండి ఈవలకు ప్రకాశించుతున్నప్పుడు లింగ శరీరమునందలి శుభాశుభ కర్మల సమ్మిశ్రమము నుండి ఒక్కొక్కని స్వభావము వేరుగా ఏర్పడుచున్నది. పైరొంటిలో దుష్కర్మలు విడిచి సత్కర్మలను సత్ఫలములకై ఆచరించువారు స్వర్గభోగములు అనుభవించుచుందురు. చెడ్డ పనులను విడిచి మంచి పనులను సత్ఫలములకై ఆచరించేటువంటి వాళ్ళు స్వర్గభోగాలు అనుభవిస్తారటండి. అవి ఎట్లునూ స్థిరములు కావు కనుక మరలా స్వర్గభ్రష్టులు అగుచుందురు. ఆ పుణ్యం క్షీణిస్తే మళ్ళీ స్వర్గభ్రష్టులు అవుతారు. ఈ రెండు విధములైన ఫలితములను అంతర్యామికి అర్పణ చేసిన వారు కూడా సత్కర్మలే ఆచరింతురు. వారు అనుభవించు శాశ్వత ఆనందము మోక్షమనబడును. అందు రాకపోకలుండవు. ఏ దేహముతో ఉన్నను దేహము మనస్సు తాను అంతర్యామియను వెలుగుగనే ఉందురు. నేను ఈ మోక్ష విషయమును గూర్చి ఇంతకు ముందు వివరించి ఉంటిని. ఈ బ్రహ్మాండము మొత్తము శుకయోగి చెబుతూ ఉన్నాడండి. ఈ బ్రహ్మాండము మొత్తము తమ్మి మొగ్గవలే వర్ణింపబడినది కదా. అందు పదునాలుగు పొరలున్నవని పురాణములు బోధించుచున్నవి. అంటే ఈ Bhagavatham పురాణము కాదా అని అడగవచ్చును. Bhagavatham పురాణమే కానీ చెప్పుట వినుట వ్రాయుట అనువానికి లొంగినది పురాణ గ్రంథము మాత్రమే.
సృష్టి కథ సృష్టియందు ఉండును గాని పుస్తకములలో ఉండదు. భాగవత గ్రంథము నుండి భాగవత పురాణమును స్వీకరింపవలెను. అది చేతకాని వానికి పోతన ధారాశుద్ధి కలవాడు, పద్యములు బాగుండును, శబ్దాలంకార పదములను వాడును, ద్రాక్షాపాకము, పాంచాల రీతి, సంభాషణ చాతుర్యము, పాత్ర పోషణము మొదలుగా పాత్రలు తోముటయే మిగులును అంటున్నారండి మాస్టారు. అంటే భాగవత గ్రంథం నుంచి భాగవత పురాణాన్ని స్వీకరించాలి. ఆ చేతకాని వాడు ఏం చేస్తాడు? అరే పోతన గారు ఎంత పద్యాలు బ్రహ్మాండంగా రాశాడు, శబ్దాలంకారాలు ఎంత బాగున్నాయి, ఇంకో ఇట్లాంటివి అంటూ ఉంటాడు. మాస్టర్ ఏమంటున్నారు? పాత్రలు తోముటయే మిగులును అంటున్నారు. అంటే చెప్పుట, వినుట, వ్రాయుట అనువానికి లొంగినది పురాణ గ్రంథము మాత్రమే అంటున్నారండి. ఇట్లు పురాణములలో చతుర్దశ భువనములతో దర్శింపచేయబడిన ఈ బ్రహ్మాండపు మొగ్గ శ్రీమన్నారాయణుని స్థూల శరీరము. అంతకన్నా దేవుడు సినిమాలలో వలె ప్రత్యక్షమగుట ఉండదు. దేవుడంటే సినిమాల్లో చూపించినట్టు ప్రత్యక్షమవుతాడు అనుకుంటే పొరపాటు. ఉన్నదనుకొనుట భ్రమ. బోనులో ఎలుకని పట్టినట్లు దేవుని మనస్సున పట్టుకొనుటకై మంత్రములు పేనుట, జపతపాదులతో అంతర్యామిని భయపెట్టుట, ఉపవాసాదులు చేసి బెదిరించుట వలన ఏమీయూ లాభము లేదు. మాస్టర్ చెప్తూ ఉన్నారండి, స్వప్న సాక్షాత్కారాదులు కలిగినవని అనుభవములను గూర్చి చెప్పుకొన్నను అవి కలలుగానే ఊరించుచుండును. కలలో కనిపించిన ఇష్టదైవము సాధకుని మానసపుత్రుడు. అది వాంఛనీయమే అయినను పరమావధిగా భావించి ఆగరాదు. కలలో కనిపించిన దేవుడు మెలకువయందు కనిపించడు. అంతర్యామియందు మనస్సు నిలబడి అప్పటి నుండి అనేక రూపములలో కనిపించినను కలలోను ఇలలోను ఒక్కడే కనిపించును. ఉన్నది ఒక్కడే. ఎచట దేని నెరిగినను కనుక ఉన్నది ఎవరండి? ఉన్నది భగవంతుడు ఒక్కడే. ఎచ్చట దేనిని ఎరిగినను అది వాని స్థూల శరీరమైన బ్రహ్మాండ కోసమే. కనుక ఈ బ్రహ్మాండ వర్ణనము ఎవరు చేయుదురో, శ్రద్ధతో ఎవ్వరు విందురో వారికి సకల శ్రేయస్సులను కలుగును. ఈశ్వరుని స్థూల శరీరము ఎరిగిన కొలదియు నిజమైన శ్రద్ధాభక్తులు స్థిరపడును. దానితో స్థూల శరీరము అనుకొనుచున్నది కూడా ఎట్టిదో ఎవరిదో అర్థమగును. తానెట్టివాడో ఎవడో తెలియును అంటున్నారండి.
భూమి, సప్తద్వీపములు, సప్త సముద్రములు, నవవర్షములు, నదులు, పర్వతములు, దిక్కులు, పాతాళములు, నరకములు, తారాగణములు, ఆయా లోకములయందు మెలుగుచుండు జీవులు సమస్తము శ్రీహరి యొక్క స్థూల శరీర నిర్మాణమే. దీనిని నీకు వినిపించి తిని. ఇంకేమి వినిపింపగలనని శుకయోగేంద్రుడు పరీక్షిత్తును ప్రశ్నించెను. బ్రహ్మామున్నగు దేవతలు స్తుతించి పవిత్రతకై నీ పాదజలములను గంగా అను పేరుతో శిరస్సును జల్లుకొలుచున్నారు. నీ కాలి అందెల నవరత్నములే ఈ గ్రహగోళ తారకాగణములు. అట్టి నీలదేహముతో కౌస్తుభమణితో అలంకరింపబడిన నీ రూపమునకు నమస్కారము. తులసిమాలికలు ధరించి కస్తూరిచే పరిమళించుచున్న నీ దివ్య దేహము లక్ష్మీ నిలయము. సూర్యచంద్రులే నీ కన్నులు. అట్టి పరబ్రహ్మమును బాలకృష్ణుని రూపమున ధ్యానించుచున్నాను. ఇది ఏంటండి ఇదంతా? ఇది అనువాదకర్త అయిన గంగన చేసిన ఆశ్వాసాంత స్తుతి అంటున్నారు. ఆశ్వాసము అంతములో గంగన గారు స్తుతి చేస్తూ ఉన్నారండి, చివరిలో స్తుతి చేస్తూ ఉన్నారంటున్నారు. శ్రీదేవి హృదయమునందు ఎప్పుడునూ స్థిర రూపము ధరించి ఉన్నావు. జీవుల పాపములను హరించి లోకములను పవిత్రము చేయుచున్నావు. లోకాశ్రయుడవైనను లోకాతీతుడవు, గుణాతీతుడవు. నీ అంతర్యామిత్వము కన్నా జగద్విఖ్యాతి అనగా ఏమి? కంసాదులను సంహరించుటకే అవతారములుగా దిగివచ్చుచుందువు. శత్రువులను దండించుట నీకే తెలియును. అంటే అంతఃశత్రువులు అని అర్థం అంటున్నారండి, లోపలి శత్రువులు. భక్తులను నీ సాన్నిధ్యమునే నిధిగా పంచిపెట్టుచున్నావు. భక్తులకు నీ సాన్నిధ్యమే, దాన్నే నిధిగా పంచిపెడుతూ ఉన్నావు. సూర్యమండలము నడుమ ఆత్మజ్యోతిగా ఉన్నావు కదా. ఖడ్గము, ధనస్సు, శంఖము, సుదర్శనము అను గుర్తులతో తత్వములను ధరించి ఉన్నావు. అంటే దుష్టుల ఎడల ఆయుధములుగను శిష్టుల ధ్యానమునకు భూషణములుగను ఈ తత్వములే వర్తించుచున్నవని నారాయణ కవచము చెప్పుచున్నది అంటున్నారండి. భూమండలమును ఉద్ధరించి ఆర్తులను పోషించి మదము మున్నగు దైత్యులను తొలగించుచున్నావు అని అంటూ ఉన్నారండి. దీనితో ఇదిగో ఈ నరకలోక వర్ణనము పూర్తి చేసుకున్నాము. అంటే వివిధములైనటువంటి లోకము, అందులో ఈ భరతవర్షం ఏమిటి, ఆ భరతవర్షం అయిన తర్వాత ఆ నరకలోకమేంటి, వాటి వర్ణనమేంటి, అవన్నీ చెప్పారండి మనకి. అంటే ఈ రోజుతో మనము పదమూడవ వాల్యూము పూర్తి చేసుకున్నామండి. ఈ పదవ పదమూడవ వాల్యూంలో jambhudweepamu వర్షించటము, అట్లాగే ఇలావృత వర్షము, అట్లా రకరకాల వర్షములు చెప్పుకున్నాము. ఆ తర్వాత భారత వర్షము, ఆ భారత వర్షము తర్వాత ఇదిగో ఈ నరకలోక వర్ణనము కూడా చెప్పుకున్నామండి. దీనితో ఈ వాల్యూము పూర్తయిందండి. పంచమ స్కందములో ఉన్నాం మనము. ఆ తర్వాత రేపటి రోజున మనము పద్నాలుగవ వాల్యూంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ ఉన్నాము. భాగవత రహస్య ప్రకాశము మొత్తం పదహారు వాల్యూములండి. ఈ రోజుతో మనము పదమూడవ వాల్యూం పూర్తి చేసుకున్నాము. రేపటి రోజున పద్నాలుగవ వాల్యూంలోనికి ప్రవేశిస్తాము. ఒక వాల్యూం పూర్తి చేసుకొని ఇంకో వాల్యూంలోకి వెళ్ళబోతూ ఉన్నాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.